హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను బుధవారం రోజైతే షూట్ చేశానండి. బుధవారం మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి నైన్ థర్టీ అట్లా అవుతుంది. పిల్లల్ని స్కూల్కి పంపించేశానండి. స్కూల్కి పంపించిన వెంటనే కూడా నేను ఇంట్లో ఇంకా మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని రైస్ అవి కడిగి పెట్టేసుకొని, అంటే మళ్ళీ లంచ్కి పిల్లలకి క్యారేజ్ పెట్టాలి కాబట్టి నేను మార్నింగ్ టైంలో అయితే పంపించనండి, ఆఫ్టర్నూన్ అయితే పంపిస్తాను. కొంతమంది మార్నింగ్ టైంలో కూడా పిల్లలకి క్యారేజెస్ పంపించేస్తూ ఉంటారు పనిలో పనిగా. బట్ మాకేంటంటే స్కూల్ దగ్గర, అందులోనూ పిల్లలు చిన్నపిల్లలు కదా, ఈ పొద్దున్నే వండి పెట్టామనుకోండి ఆఫ్టర్నూన్ తినే టైంకి బాగా చల్లగా అయిపోతుంది, తినడానికి చాలా ఇబ్బంది పడతారు.
వాళ్ళకి మరి
కాబట్టి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక్కొక్కసారి కరెక్ట్ టైంకి పంపిస్తూ ఉంటానన్నమాట. సో ఈరోజు అయితే వంట పని ఏం లేదండి. నైట్ అయితే నేను కర్రీ చేసి పెట్టాను, ఇంకా అదే ఉందన్నమాట. ఇంకా దాంట్లోకి అయితే ఆమ్లెట్ కానీ ఏదైనా వేసి లంచ్ ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంక ఈరోజు కొంచెం వీడియో షూట్ అది ఉందన్నమాట. సో అందుకని శారీ కట్టుకుంటున్నానండి. కొన్ని బ్లౌజెస్ కలెక్షన్ అవన్నీ ఉన్నాయి, అవి షేర్ చేద్దాము రొటీన్గా ఎందుకు అని చెప్పేసి. ఈ మధ్య ఎందుకో శారీస్ కట్టడం అంటే బాగా ఇష్టంగా ఉంటుంది. అండ్ అందులోనే చాలా శారీస్ అయితే ఉండిపోయాయిలండి. ఏదైనా కానీ నేను అనుకుంటూ ఉంటాను పది మంది చూసేది కదా, నీట్గా ఉండాలి అవన్నీ. కాకపోతే ఒక రోజు రెండు రోజులు అంటే మెయింటైన్ చేయగలమండి.
కానీ
డైలీ మనం ఒకేలాగా రెడీ అవ్వాలి, మేకప్ అవ్వాలి, శారీ కట్టుకోవాలి అంటే కుదరదు కదా. పిల్లలు ఉన్నారు, పనులు ఉంటున్నాయి, వర్క్స్ చేస్తున్నాను ఎక్స్ట్రాగా. వీటన్నింటి వల్ల ఏంటంటే నాకు సెట్ అవ్వదు. అండ్ మెయిన్లీ ఏంటంటే వ్లాగింగ్ అంటే ఎలా అంటే అండి, మనం ఎలా ఉన్నాము అనేది తెలియచేస్తాం కాబట్టి నేను ఇలానే ఉంటాను అని మీకు చూపిస్తూ ఉంటాను. దాంట్లో కొన్నిసార్లు నా డ్రెస్సింగ్ సెన్స్ నాకే నచ్చదు, ఏమనుకోకండి, ఓపిక ఉండదు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఈ మధ్య కొంచెం బెటర్లేండి. కాకపోతే చాలా సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు వీడియోలో అయితే మీతో కొన్ని కొన్ని షేర్ చేసుకుంటాను. నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి కంటిన్యూ చేయండి. మీతో చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయిన వెంటనే కూడా రెడీ అవుతున్నానండి. ఇంకా నేను ఈ మధ్య కొంచెం స్కిన్ కేర్ ఫాలో అవుతున్నానులేండి. లాస్ట్ టైం నాకు ఎక్కువగా పింపుల్స్ వచ్చేసాయి కదా, సో దానివల్ల కొంచెం ఓపెన్ పోర్స్ ఉండిపోయాయి. అండ్ దాంతోపాటు అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ లాగా వచ్చేసిందండి. అది కొంచెం పిగ్మెంటేషన్ అలా ఉందన్నమాట. నేను ట్రై చేస్తున్న స్కిన్ కేర్ అది ఫాలో అవుదాము, లేదంటే ఒకసారి స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అవుదాము అని చెప్పి. అది కొంచెం ఎక్కువైంది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. నా ఆరాటం ఏమి ఉండదండి, లేని దానికోసం నేను ఎప్పుడూ ఆరాటపడను, ఉన్నదాన్ని కాపాడుకుందాము అనుకుంటానన్నమాట.
అది
నా బాడీ పరంగా కావచ్చు, కొన్ని కొన్ని విషయాల పరంగా, ఆస్తుల పరంగా, చా శారీస్ పరంగా నాకు అవన్నీ ఉండవండి. పలానా వాళ్ళు కట్టుకున్నారు వెంటనే నేను కట్టేసుకోవాలి, సో ఆ శారీ నాకు నచ్చింది వెంటనే తీసేసుకోవాలి, ఆ బ్లౌజ్ వర్క్ నచ్చింది, ఈవెన్ ఏదైనా కానివ్వండి. సో నా వరకు ఎంత కంఫర్ట్ ఉంటుంది, నేను ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి అంటే కొన్ని కొన్నింటిని కంట్రోల్ చేసుకోవాలి కదా. సో అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా అయితే ఉంటానన్నమాట. ఉన్నది ఏంటి అంటే ఇప్పుడు నా స్కిన్ అనుకోండి బాగానే ఉంటుంది, అండ్ అలాంటి దాన్ని ఏంటంటే కేర్లెస్గా చేసేసి నా చేతులారా నేనే దాన్ని పాడు చేసేసుకుంటూ ఉంటానన్నమాట. సరిగ్గా అంటే ఇప్పుడు బయటికి వెళ్ళాము, ఫేస్ వాష్ చేయను, అండ్ డే అండ్ నైట్ అంటే దానికి తగ్గింది కూడా నేను చేయను అనమాట. హెయిర్ ఉంది, హెయిర్ ఫాల్ అవుతూ ఉంది, కనీసం డేలో ఒక్కొక్కసారి అయితే టూ త్రీ డేస్ కూడా హెయిర్కి జడ వేసుకోనండి, అలానే ఉంటానన్నమాట. సో ఇంకా అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల నా స్కిన్ కానీ హెయిర్ కానీ బాడీ కానీ హెల్త్ కానీ పాడైపోతూ ఉంటాయి. సో ఉన్న వాటిని కాపాడుకోవాలి అనేది ప్రయత్నం అనమాట. కానీ ఉండే పనులకి సమస్యలకి సరిపోతూ ఉంది, మన మీద మనం దృష్టి పెట్టుకునే సిచ్యువేషన్ అయితే ఉండట్లేదు. సో ఫైనల్గా ఈరోజు కొంచెం ఓపిక్గా ఉందండి, ఇంకా అందుకని చెప్పేసి వెంటనే శారీ కట్టేసుకొని, అండ్ ఈరోజు కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని కూడా ఉంది పిల్లలకి లంచ్ పెట్టేసి, అందుకని రెడీ అయిపోయి ఈరోజు అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. సురేష్ గారు అయితే ఆల్రెడీ పూజ చేసేసారు. నేను ఇంకా కొన్ని పువ్వులు ఉంటే ఆ పువ్వులన్నీ కూడా దేవుడికి అలంకరిస్తూ ఉన్నాను. అంటే సన్నజాజులు అవి కాసేయండి చెట్లకి. సో అవైతే కొంచెం అన్నపూర్ణ దేవి దగ్గర అక్కడ విగ్రహాలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటి దగ్గర అయితే వేస్తూ ఉన్నాను అనమాట. మంచి వాసన వస్తూ ఉంటాయి కదా అందుకని చెప్పి. ఇంకా పూజ కూడా నేనే చేసుకుందాం అనుకున్నాను, కానీ మళ్ళీ వంట చేయాలి, టైం అయిపోతుంది అని చెప్పేసి సురేష్ గారు అయితే కొంచెం మార్నింగ్ అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం దీపారాధన చేసుకోవాలి కదా, కొంచెం తొందరగానే పూర్తి చేసుకున్నాం అనమాట ఈరోజు పూజ అయితే.
మాకు కుదిరినంతలో
దాని తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నామండి. దోశలు అయితే వేసి పెట్టేశాను నేను స్నానానికి వెళ్ళక ముందే. ఇంకా హాట్ బాక్స్ ఉంది కాబట్టి హాట్ బాక్స్లో పెట్టి పెట్టేశాను అనమాట. ఇంకా పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఇద్దరం కూర్చుని అయితే తినేస్తున్నాము. దోశలు చాలా బాగున్నాయండి. అప్పటికప్పుడు తినడం కంటే కూడా ఇట్లా హాట్ బాక్స్లో కూర్చొని రిలాక్సింగ్గా తింటే బాగుంటుంది. అది కూడా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత అనుకోండి ఇంకా బాగుంటుంది. సో నైట్ టిఫిన్ తీసుకొచ్చారండి పిల్లలకి ఇడ్లీ అని చెప్పి. లౌకే కొంచెం కోల్డ్గా ఉంటే ఇంకా దోశ పిండి ఎందుకులే అని చెప్పేసి దగ్గు అలా వస్తుండే లైట్గా, ఇంక ఇడ్లీ తెప్పించాను. అందులో కొంచెం కారం ఉండే, దోశలోకి నాకు కారం వేసుకుని తినడం అంటే బాగా ఇష్టం. అది ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం తింటున్నా. మళ్ళీ బయట అంత నచ్చదు చట్నీస్ కానీ ఇవి తినడము, కాకపోతే బాగుంటుంది కదా అని చెప్పేసి పిచ్చి పిచ్చి థాట్స్ అన్నీ పక్కన పెట్టేసి తింటూ ఉన్నాను అనమాట, మూవీ చూస్తూను అలా డైవర్ట్ అవుతూ.
నా బ్రెయిన్లో ఉన్న
సో నాకు ఎలా అనిపిస్తుంది అంటే అండి, బయట కొన్ని కొన్నిసార్లు నాకు ఇష్టమైన ఫుడ్ని ఎక్కువ ఆలోచించను, నాకు నచ్చదనుకోండి అలాంటి వాటి గురించి లేనివి కూడా ఊహించుకొని ఆ ఫుడ్ తినడం అయితే మానేస్తూ ఉంటానన్నమాట. అది ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. సురేష్ గారు కానీ రుత్విక్ కానీ అస్సలు పట్టించుకోరండి. చాలామంది ఏంటంటే ఎక్కడైనా తినేస్తూ ఉంటారు. అలా ఉండటమే బెటర్. మనలాగా ఉండాలి అంటే అసలు ఫుడ్ తినడం కూడా కష్టమైపోతుంది. ఈవెన్ ఒక్కొక్కసారి నా ఫుడ్ నేను కూడా తినను, అట్లా అయిపోతుంది అనమాట. ఇంకా వచ్చే కొద్దీ ఎలా అవుతుందో అనుకుంటూ ఉంటాను. ఇంకా అన్నం అయితే వండేసానండి, ఇంకా అన్నం అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఒకవైపు పప్పు కూడా రెడీ అయిపోయిందని చెప్పాను కదా, నైట్ క్యాబేజ్ పప్పు చేశానండి. సో అదేంటంటే లేట్గా చేశానమాట. సో దానివల్ల ఏంటంటే నైట్ నైన్ అట్లా అయింది, అప్పుడు చేసుకొని తిన్నాము.
ఆఫ్టర్నూన్ ఏం కుక్ చేయలేదు, పెరుగేదో వేసుకొని పిల్లలకి దద్దోజనం లాగా పంపించాను. ఇంకా మేము కూడా అదే తినేసాము. ఇంక ఈవినింగ్కి కర్రీ కావాలి కదా అని చెప్పేసి ఇంకా రేపటికి కూడా ఉంటుంది, రేపు కొంచెం పని ఉంది కదా క్యాబేజ్ పప్పు పెట్టేస్తానని చెప్పేసి నైట్ అయితే క్యాబేజ్ పప్పు వండేసాను. ఇంకా అది మార్నింగ్ కూడా సరిపోతుంది అనమాట, నైటే కాబట్టి పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, నాకు ఫ్రిడ్జ్లో పెడితే కర్రీస్ ఎందుకో చాలా టేస్ట్ మారిపోయినట్టు అనిపిస్తుంది. అండ్ నేను అసలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి. ఇంకా సురేష్ గారు ఎప్పుడైనా పప్పుచారు లాంటివి చేసినప్పుడు పెడుతూ ఉంటారనమాట. ఇంక ఇందులో నైట్ కొంచెం సాల్ట్ తక్కువైనట్లు అనిపించింది, బట్ అలానే తినేసాం అందరం కూడా. ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ అయితే వేసేసి మిక్స్ చేసి అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ నేను కుక్ చేయలేదనుకుంటారేమో అండి, నేనే చేశాను. దీంతో పాటు క్యాబేజ్ ఫ్రై అవి కూడా చేశానులేండి, అవి వ్లాగ్స్లో కూడా యాడ్ చేసి ఉంటాను, అప్పుడైనా నమ్మరు. ఎందుకో కొంతమంది నన్ను నమ్మరు, బయట తెచ్చావు కదా, బయట తెచ్చి అలా చెప్తున్నావు కదా వ్లాగ్స్ కోసం, అలా చేసావు కదా, అలా ఏం ఉండదండి. సో నాకున్నంతలో నేను జెన్యూన్గానే ఉంటాను, ఏదో చెప్పేసి ఏదో చేయాలని మెంటాలిటీ అయితే నాది కాదు. అంటే ఒకవేళ తప్పు ఉండింది అనుకోండి, నేను తప్పు చేశానండి, ఇలా చేశానండి, మీరు ఏమన్నా అనుకోండి చెప్తాను. కొన్ని కొన్ని దాచిపెడతాను, నాకు అవి ఇష్టం లేదు, మీరు నెగిటివ్గా అనుకుంటారు అనుకున్నప్పుడు వాటి గురించి నేను చెప్పను, అంతేకాని నేను చెయ్యనివి చేసినట్లు, చేసినవి చెయ్యనట్లు అలా ఏదో చెప్పానులేండి, అలా చెయ్యను. ఇంకా తర్వాత అయితే ఉత్తగా పప్పు ఏం తింటారులే, ఆమ్లెట్ వేద్దాము. ఈ వీక్లో అసలు ఎగ్గే పెట్టలేదు పిల్లలకి. మా ఇంట్లో నాన్ వెజ్ చాలా తక్కువ తింటామన్నమాట. ఈవెన్ ఎగ్ కూడా వీక్లీ వన్స్ కూడా తిన తినము. ఇంకా చికెన్ కానీ అలాంటివి తినమన్నమాట. ఫిష్ కానీ ఏమి ఎప్పుడో we two వీక్స్కి ఒకసారి, లేదంటే మా ఫ్రెండ్స్ ఎవరైనా ఇస్తే తప్ప. నాకంటూ నేను ఏదైనా తెచ్చుకొని కుక్ చేసుకునే టైం నాకు సరిపోదు. ఏదో ఒకటి హడావిడిగా చేసుకుంటూ ఆ టైంకి తినేస్తూ ఉంటాను. అంత గందరగోళంగా ఉంటుంది నా లైఫ్ స్టైల్ అనేది. ఇంక ఈరోజైతే ఎగ్స్తో ఆమ్లెట్ వేద్దాము పిల్లలకి, లంచ్ పని ఎక్కువ లేదు, కూర అయిపోయింది కాబట్టి అని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. సో దానికోసం అయితే ఆనియన్స్, ఉప్పు, పసుపు బాగా స్మాష్ చేశానమాట. కారం కూడా వేసి స్మాష్ చేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే నాకు కారం కానీ పచ్చిమిర్చి అవి పట్టుకున్నాను అనుకోండి చేతులు మంట వచ్చేస్తాయి అన్నమాట, అసలు తట్టుకోలేను. ఇంకా అందుకని చెప్పేసి మామూలుగా పసుపు అలాగే ఉప్పు వేసి కలిపేసి దాని తర్వాత లాస్ట్లో కారం అయితే యాడ్ చేశాను. ఇంకా ఆమ్లెట్కి ఇంకొంచెం మిక్సీలో కానీ అలా వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే ఇంకా టైం లేదు కాబట్టి నేనైతే అలానే చేసేస్తున్నా. ఇంకా ఎగ్ కూడా ఉడకబెట్టి ఇవ్వచ్చు, కానీ ఎగ్ ఉడకబెట్టామనుకోండి లౌకి అసలు ఎల్లో తినదు, రుత్విక్ కూడా తింటాడు కానీ సో అది కొంచెం ఇదిగా ఉంటుంది కదండి, ఎక్కువ అలవాటు చేయలేదు నేను, అందుకని వామిటింగ్ చేసేస్తారేమో అని చెప్పేసి ఆమ్లెట్ అనుకోండి కంప్లీట్గా మనం పెట్టింది పెట్టినట్లు తినేస్తారు కాబట్టి ఆమ్లెట్ లాగైతే వేద్దాం అనుకున్నాను. సో ఇంకా నీట్గా అన్నీ ఇప్పుడు పిల్లలతో పాటు మాకు కూడా కలిపి పెట్టేసాను అనమాట, మేము కూడా వేసుకుందాము ఒకేసారి. ఇంకా గరిటెతో వాళ్ళకి కావాల్సినంత వాళ్ళకి వేసేసి మిగిలింది అయితే నేను సురేష్ గారు అయితే వేసుకుంటాం అనమాట మేము అన్నం తినేటప్పుడు. ఇప్పుడే మేము తిన్నాం కదా, టైం లెవెన్ థర్టీనో ట్వెల్వ్ అవుతుంది, ఇంకా ఆ టైంలో మేము తిన్నాం కాబట్టి సో ఇంక పిల్లల వరకు కొంచెం అంత ఆయిల్ వేసి వేస్తున్నా. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అండి, ఈ అల్యూమినియం కడాయి పెట్టడం వల్ల అసలు అడుగు అంటిపోయిందనమాట. ఈ ఇవేంటంటే పల్చగా ఉంటుంది కడాయి కొంచెం, సెట్ అవ్వలేదు ఆమ్లెట్ వేయడానికి, కింద మాడిపోతూ ఉందన్నమాట, తొందరగా మంట వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా ఏంటంటే జస్ట్ అట్లా వేయగానే పొగలు వచ్చేస్తూ ఉన్నాయి. అలా వేసామనుకోండి ఆమ్లెట్ అనేది టేస్ట్ బాగోదు, మాడిపోయిన వాసన వస్తుంది. అందుకని కొంచెం పైకి తీసానమాట చల్లారుతుందని. అయినా కానీ సిమ్లో పెట్టినా కానీ అడుగు అంటిపోయిందనమాట, పల్చగా ఉంది కాబట్టి గిన్నె. తాలింపు వేసుకోవడానికి అలాంటి వాటికైతే యూజ్ అవుతుంది, కానీ ఇలాంటి ఏదన్నా చిన్న చిన్న ఐటమ్స్ చేసుకోవాలి అంటే ఈ కడాయిలు సెట్ అవ్వవు. కాకపోతే నాకు ఎందుకో ఇవే కంఫర్టబుల్గా అనిపిస్తాయండి. ఆ స్టీల్ అవి కూడా కంఫర్టబుల్గా చేయడానికి బాగానే ఉంటాయి, కానీ వెయిట్ అవి ఉంటాయి. సో హ్యాండిల్స్ అవి లేవు నా దగ్గర ఉండే వాటిల్లో.
కొంచెం పెద్దగా ఉండేవైతే ఉన్నాయన్నమాట.
పెద్ద
ఇంకా అవి ఎలాగో సరిపోవు కదా. ఇదైతే నాకు
కంఫర్టబుల్గా అనిపిస్తుంది వెయిట్లెస్గా, అందుకని ఇందులోనే చేస్తూ ఉంటా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి. అంటే ఆమ్లెట్ కాకుండా ఎగ్ పొరుట్ లాంటివి అలాంటివన్నీ కూడా ఇందులోనే చేస్తుంటా. మా ఫ్యామిలీకి ఇది సరిపోతుంది. స్టీల్లో ఒకటి తీసుకోవాలండి, ఇలా కడ అంటే కాడలు ఉండేవి ఏదైనా తీసుకోవాలి కొంచెం మీడియం సైజ్ది. సో ఇంకా ఫైనల్గా ఆమ్లెట్ అయితే రాలేదని చెప్పేసి, అంటే మాడిపోతుందని చెప్పాను కదా, ఇంకొక వైపు మాడిపోయి ఒకవైపు ఉడకక అలా ఉండేసరికి ఇంకా స్మాష్ చేసేసి పొరుటులాగా అయితే ఫ్రై చేసేసాను అనమాట.
సో ఒకటి వచ్చేసి రుత్విక్ నేమ్స్ ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం ఈజీ అనమాట. లౌక్య కొంచెం ఫుడ్ తక్కువ తింటుంది కాబట్టి తనకి తగినట్లుగా పెడతాను. రుత్విక్కి కొంచెం బాగా తింటాడు కాబట్టి వాడికి తగినట్లయితే పెడతాను. సో అన్నం పెట్టే చూపించలే, కొంతమంది అంటారు ఆ ఫుడ్ అవి చూపించకు పిల్లలకి పెట్టేది అలాగని చెప్పి. సో అందుకని చూపించలే, ఏమనుకోకండి. సో రెడీ అయిపోయింది. కొంచెం దీన్ని తుడిచేసి నీట్గా పంపించేస్తాను. ఇప్పుడంతా చూడండి మా సురేష్ గారు కలపడం. ఇప్పుడు మళ్ళీ మొత్తం క్లీన్ చేస్తాను.
బాక్సెస్ అన్నింటినీ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి కిచెన్ కూడా ఒకసారి క్లీన్ చేసేసానండి. ఇంకా పిల్లలకి ఈవినింగ్ ఇంటర్వెల్ టైంలో తినడానికి అని చెప్పేసి పుచ్చకాయలు అయితే తీసుకున్నాను. ఆ పుచ్చకాయలు అయితే కట్ చేసి సురేష్ గారు పెడుతున్నారనమాట. సురేష్ గారు ఇలాంటి పనులు చాలా ఓపిక్గా చేస్తారండి. నేనైతే ఇంత నీట్గా కట్ చేయను, పీల్ తీయకుండా జస్ట్ మనం నార్మల్గా పీసెస్ లాగా కట్ చేస్తాం కదా ఆ తొక్కతోటి, అట్లా కట్ చేసి పిల్లల్ని తినమంటాను. అలా ఎలా తింటారు అని చెప్పి సురేష్ గారు అయితే నీట్గా పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి, ఇంట్లో ఉన్న అంతే, స్కూల్ కంటే ఎవరైనా ఇలానే పెడతాంలేండి, ఇంట్లో ఉన్నా కానీ తను భలే ఓపిక్గా పుచ్చకాయలు అవి కట్ చేయాలంటే సురేష్ గారిని అడుగుతాం మేమందరూ. సో ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెడతారనమాట. మామిడి పళ్ళు సీజన్లో కానీ ఇలాంటివి అయితే ఓపిక ఓపిక చాలా ఎక్కువ అండి సురేష్ గారికి, నాకేమో తొందర ఎక్కువ.
నీట్గా.
సో అంటే కొన్ని కొన్ని దగ్గరలో ఓపిక అంటే మరీ నిదానం పనికిరాదు, కొన్ని కొన్ని దగ్గరలో మరీ తొందరపాటు పనికిరాదు. కాకపోతే ఇద్దరం చెరొక టైప్ ఉంటాం కాబట్టి సెట్ అయిపోతూ ఉంటుంది అనమాట కొన్ని కొన్నిసార్లు. సో నెక్స్ట్ అయితే ఇంకా స్పూన్స్ కూడా వేసేస్తున్నానండి పిల్లలకి, వాళ్ళు తినలేరు అనమాట, అక్కడ అంతా పోసుకోవడం అలా చేస్తూ ఉంటారు కాబట్టి స్పూన్స్ ఇచ్చామనుకోండి నీట్గా తినేస్తారు. ఇంకా నాప్కిన్స్ కూడా ఒక టూ తీసుకోవాలండి, స్కూల్లో చెప్పారంట. నాప్కిన్స్ నేనేం పంపించను, బట్ యూనిఫామ్స్ మీద అలా పడిపోతూ ఉంటుంది కదా, నాప్కిన్స్ తెచ్చుకోండి అన్నారు. ఉన్నాయి కానీ అవి ఎక్కడ పడిపోయి అర్థం కావట్లేదు. ఇంతకుముందు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని, కొంచెం గందరగోళం అయిపోయింది. సో ఇంకా పిల్లలకైతే ఒకేసారి క్యారేజ్ ఇచ్చేసి, నేను వెళ్ళలేదులేండి, సురేష్ గారు వెళ్ళి ఇచ్చేసి వచ్చారనమాట. ఈలోపు నేనైతే ఒక వీడియో పని ఉంటే అది కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా మా పని కోసం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మీరు కూడా నిన్న మొన్న అండి, అంటే అసలు నేను ఈ వీడియో పెట్టలేదు కదా, నేను ఆల్రెడీ ఆ ప్లాన్ చేసుకున్నాను. అంతలోపే కామెంట్ కూడా వచ్చిందనమాట.
అని
అనిత గారు మీరు ఎప్పుడైనా కానీ ఇంట్లో తులసమ్మను పెడతారు కదా, ఈసారి ఎందుకు ఇంట్లో తులసమ్మను పెట్టలేదు అని చెప్పి నేను అనుకుంటానే ఉన్నానండి. చెప్పాను కదా, నేను అనుకునేది ఒకటైతే ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి జరిగేది ఒకటి. అస్సలు మనశ్శాంతి అయితే ఉండట్లేదు. ఎందుకో నాకు తెలియదు. నేను ఇంకా మీతో ఓపెన్గా చెప్పట్లేదు కానీ, ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక పది మంది ఏంటంటే పాజిటివ్గా చెప్పినా కానీ, ఒక అంటే పది మంది అంటే ఒక పది మందిలో ఎనిమిది మంది పాజిటివ్గా చెప్పినా ఒక ఇద్దరైనా నెగిటివ్గా చెప్తారు. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోనే ఏది చెప్పకూడదు. అలాంటివి నెగిటివ్స్ అవి విన్నారనుకోండి ఇంకా మళ్ళీ అదొక గిల్లు ఉండిపోతూ ఉంటుందన్నమాట. అందుకని నేను ఏది షేర్ చేసుకోవట్లేదు. ఫైనల్గా ఇంకా తులసి కోట తీసుకుందాము అని చెప్పేసి అయితే వచ్చాము. అండ్ తులసి కోట పెట్టుకోవడానికి కూడా ఆనవాయితీలు అయితే ఉంటాయంట కదండి. మా ఇంట్లో పెట్టరు ఎప్పుడు, అత్తయ్య కూడా పెట్టలేదంట. ఇంకా నార్మల్ కుండీల్లోనే వేస్తూ ఉంటాము. ఇది నేను చాలాసార్లు అడిగానండి రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు, నాకు ఇలాంటి కుండీ కావాలి అంటే ఒక కమలా పువ్వు ఉంటుంది కదండి, తామర పువ్వు షేప్లో అలాంటిదన్నమాట. ఎంత బాగుందంటే అండి అది. కాకపోతే కొంచెం లోతు తక్కువ ఉంది. ఇంకా కాకపోతే మళ్ళీ నాకేమనిపించిందంటే ఇలా అన్నీ ముస్తాబులు చేసే పరిస్థితి ఇలా తయారైంది అని చెప్పేసి అనుకుంటూ ఇంక నార్మలే తీసుకెళ్ళిపోదామా, మళ్ళీ అవన్నీ ఎందుకులే కొత్త కొత్త ప్రయోగాలు చేయడము. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏది కొత్తగా తీసుకెళ్ళినా కానీ ఆ టైంలో ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, దానివల్లే జరిగింది, మన ఇంట్లో లేదు కదా, ఇలా సురేష్ గారు కొంచెం గిలిపెట్టేస్తారు. ఇంకా నాకు అదే ఉండిపోతూ ఉంటుందన్నమాట. సో అలా పరిస్థితి అయితే అసలు కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మెరుగుపడట్లేదండి. ఎప్పటికప్పుడు సమస్యలు అయితే వస్తూనే ఉన్నాయి. సో ఎన్నిసార్లు గొడవలు పడతామో ఏమేమో చేసుకుంటూ ఉంటాము. బట్ మళ్ళీ ఏంటంటే ఒక కొలికైతే వచ్చేస్తూ ఉంటాం కాబట్టి మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనశ్శాంతి అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా అందుకని నేనేమనుకుంటున్నా అంటే ముందే ఏదేదో అలా ఉంది మన పరిస్థితి, మళ్ళీ ఇవన్నీ ముస్తాబులు చేసేసి లేనివి ఎందుకు నెత్తిన పెట్టుకోవడం, మినిమల్గానే ఏదైనా సింపుల్గా ఉండేది తీసుకుందాం. ఇలాంటివన్నీ ఓవర్గా చేసినా కానీ దిష్టి పడటము ఇలాంటివి నేను అసలు నమ్మనండి మీరు నన్ను చూసినట్లయితే. కానీ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ని బట్టి నమ్మాల్సి వస్తుంది అనమాట. ఒక రోజు ఉన్నట్లు ఒక రోజు ఉండను, కొంచెం బిహేవియర్ కూడా చాలా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట నాది.
అంటే ఒకరోజు
ఏమైనా చేసేద్దాము అనేలాగా ఉంటుంది, ఒకరోజేమో చాలా డల్గా అనిపిస్తుంది. అంటే మెయిన్ నేను నైట్ టైం ఎక్కువ పడుకోను కదండి, సో అలాంటి వాటి వల్ల అనుకుంటున్నా. అండ్ సమస్యలు బాధ్యతలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి సో అవన్నీ ఎక్కువగా స్ట్రెస్ అయిపోతూ ఉంటాను, దానివల్లనే అనిపిస్తుంది. బట్ ఇంకా ఫైనల్గా ఒక రెండు కుండీలు అయితే తీసుకున్నామండి మనీ ప్లాంట్ వేయడానికి అండ్ తులసమ్మను పెట్టడానికి అయితే ఇది తీసుకోవాలి అనుకుంటున్నాను నేను. మళ్ళీ ఒక రెండు కుండీలు నార్మల్వి తీసుకొచ్చామండి, సిమెంట్వి, అక్కడ మనీ ప్లాంట్స్ వేద్దాము అని చెప్పి.
ప్రస్తుతానికైతే
తులసమ్మకైతే ఇది తీసుకోవాలి అనుకుంటున్నాను, లేదంటే ఇంకా నార్మల్ కుండీ తీసుకొని ఎల్లో కలర్ పెయింట్ వేసుకొని మనం రెగ్యులర్గా ఎలాగైతే పెట్టుకుంటామో అలా అక్కడ కనిపిస్తున్నాయి కదా గ్రీను బ్లూ రెడ్ అవి, వాటికి ఎల్లో కలర్ పెయింట్ వేసుకోవచ్చు అనమాట.
సో ఏం తీసుకుందామా, అదైతే చాలా అందంగా ఉంది కానీ మళ్ళీ ఎందుకులే ఎక్కువ బాగా కంటికి నిండుగా కనిపిస్తూ ఉంది, తీసుకుందాము అనుకుంటున్నాను.
తీసేసి
ఇంకా మళ్ళీ ఏమో కొంచెం గిల్లిగా అనిపిస్తుంది అనమాట. అవన్నీ కమల పువ్వులు అవన్నీ కూడా నేను ఎక్కడా పెట్టడం చూడలేదు. ఇంకా మళ్ళీ కొంచెం అట్రాక్టివ్గా కూడా ఉంది ప్రజెంట్ పరిస్థితుల్లో అట్రాక్షన్స్ ఇవన్నీ ఉండకుండా మినిమల్గా ఉందాము అనుకుంటున్నా. సో మీరేమంటారు చెప్పండి. నేను ఇంకా తీసుకోలేదు, నార్మల్ కుండీలు తీసుకొచ్చుకున్నాను ఒక రెండు. ఒకవేళ ఇది బాగుంది అంటే ఇది తీసేసుకొని ఆ కుండీల్లో మొక్కలు వేసేసుకుంటాను. మీ సజెషన్స్ కూడా నాకు ఇవ్వండి. అండ్ కొంచెం కొంచెం నాకు ఏదైనా మంచి మంచి సజెషన్స్ ఇవ్వండి. నన్ను ఇక్కడి వరకు చాలా హ్యాపీగా తీసుకొచ్చారు.
రండి.
నాలో ఉన్న నెగిటివ్స్ని పాజిటివ్స్ని అన్నీ తీసుకున్నారు, మంచి చెడులు చెప్పారు. ఒక కుటుంబం లాగా ఉన్నాము నిజంగా చెప్పాలి అంటే. కొంతమంది మాటలు చెప్తూ ఉంటారే తప్ప నేనైతే చాలా హార్ట్ఫుల్గా మీ అందరికీ కూడా thanks చెప్పుకుంటూ ఉంటాను, రుణపడిపోయి ఉంటాను, ఎన్నోసార్లు చెప్పుంటాను. సో అంటే డబ్బుల విషయంలో అస్సలు కాదండి, ప్రతి మాట ఎంత ప్రేమగా మాట్లాడతారంటే సో ప్రతి ఒక్కరూ కూడాని నాకు అది చాలా అనిపిస్తుంది. సో ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపు వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను.